హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చింత చిగురు ఎగ్ కర్రీ చేసుకుందాం. చాలా బాగుంటుంది. చింత చిగురు మనం ఫస్ట్ శుభ్రం చేసుకుందాం. ఇలా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోసుకొని పట్టుకో పెట్టుకోవాలి. ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి, ఒక నాలుగు పచ్చిమిర్చి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొన్ని తాలింపు గింజలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసేసుకోవాలి. కొద్దిసేపు మగ్గనిద్దాం. కొంచెం సాల్ట్ వేసుకోండి, త్వరగా మగ్గిపోతాయి.
చింత చిగురిని ఇలా నలిపి పెట్టుకోవాలి. మొత్తం అంతా ఇలా నలిపి
ఇలా మంచిగా దగ్గర పడ్డాక కొంచెం పసుపు, కొంచెం అల్లం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక స్పూను కారం కూడా వేసుకోవాలి. మీకు రుచికి సరిపడా వేసుకోండి కారం. ఇప్పుడు ఇందులో ఎగ్స్ వేసుకుందాం. నేనైతే త్రీ ఎగ్స్ వేసుకున్నానండి. ఇలా అలాగే మూత పెట్టి ఉడకనివ్వండి. ఇలా అటు ఇటు టర్న్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం నలిపి పెట్టుకున్న చింత చిగురు వేసుకుందాం. ఇలా మొత్తం నలిపి పెట్టుకున్న చింత చిగురు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక్క నిమిషం మగ్గనిచ్చి దింపేసుకోవాలి.